హాయ్ సాయిలేఖ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నాను. మీరు బాగున్నారా?
బాగున్నాను, చాలా బాగున్నానండి.
Thank you అండి.
మీరు ఈ మధ్యలో జబర్దస్త్లో చాలా హాట్ హాట్గా కనిపిస్తున్నారు, విశేషం ఏంటి?
అలా ఏం లేదండి. అందరూ ప్రేక్షకుల అనుమానం అండి.
అవునండి, మీరు మీరు మా స్టూడియో వచ్చిన చాలా సంతోషంగా ఉంది. మా Chanti chalaki kurrodu ఛానల్కి హాయ్ చెప్పండి.
Thank you. Hi hi.
ఉండు.
Action.
మీరు శ్రీదేవి డ్రామా కంపెనీ జబర్దస్త్, మీరు డ్రామా జూనియర్ ఇవన్నీ చేస్తున్నట్టున్నారు చాలా.
Yeah! అండి. I చేశాను.
మీ ఇంకా ఇంకా ప్రాజెక్ట్స్ ఏం చేస్తున్నారు మేడం?
ప్రెజెంట్ అయితే అవి చేస్తున్నా అండి. ప్రెజెంట్ వస్తూ ఉన్నాయి మరి. బట్ మా డేట్స్ కుదరక నేను ఒప్పుకుంటలేదన్నమాట.
మీకు డేట్స్ ఎన్ని వస్తున్నాయి మేడం? నైట్ కూడా వస్తున్నాయి డేట్స్?
అట్లా ఏం లేదండి.
ఓన్లీ ఓన్లీ డే టైం వస్తున్నాయి మేడం డేట్స్ మీకు?
డేట్స్ ఎనీ టైమ్ వస్తూ ఉంటాయి మాకు. ఆ! డే టైమ్ వస్తాయండి.
నైట్ టైం కూడా వస్తాయా?
నైట్ టైమ్ ఇద్దరు ముగ్గురు వస్తారండి.
అవునా మేడం?
ఆ!
మీకు మీకు శ్రీదేవి డ్రామా కంపెనీ మీకు ఆపర్చునిటీ ఎలా వచ్చింది మేడం?
అది అపోజిట్ మళ్ళీ మళ్ళా ఇచ్చారండి.
మళ్ళీ మళ్ళీ వచ్చారు మేడం.
యాహ్!
మీ అందం చూసి ఇచ్చారా లేకపోతే మిమ్మల్ని చూసి ఇచ్చారా మేడం? మీ యాక్టింగ్
నాకు క్యారెక్టర్‌ని బట్టి ఇచ్చారండి.
వావ్, మీరు అంటే మీరు యాక్టింగ్ బాగా చేస్తారనేసి మీరు అనుకుంటారు మేడం?
యాహ్! డెఫినెట్‌లీ.
అంటే జనాలు అనుకోకపోయినా పర్లేదు, నేను అనుకుంటే పర్లేదు అనుకుంటున్నారా మేడం మీరు?
అట్లా ఏం లేదండి. ఆ ఆడియన్స్ చూస్తున్నారు కాబట్టే నన్ను
ఈ కెమెరా ఓవర్ యాక్షన్ మీద మీకు అసలు పిచ్చి వేసినట్టు ఉంది మేడం. మీకు మీరు మీరు మీకు ఉప్పల్ బాలు అని ఏమైనా తెలుసా మేడం మీకు?
లేదండి. కెమెరామ్యాన్ గారు ఎప్పుడు నా మీద కన్నేసారండి. ఆ! యాహ్! తెలుసండి.
మీకు వైజాగ్ సత్య ఉప్పల్ బాలు వీళ్ళు ఎవరైనా తెలుసా మేడం మీకు?
ఆ! తెలుసండి.
మీకు ఎలా పరిచయం అండి?
నాకు ఎట్లా నాకు పరిచయం అంటే ఏమి లేరండి. ఛీ! నార్మల్‌గా వీడియోస్‌లో చూడడమేనండి.
అవునా మేడం. మీరు అంటే మీకు మీకు అగ్గిపెట్టి మచ్చ మీ లవర్ అనేసి తెలిసింది మాకు.
హ్మ్. ఎవరండి?
అగ్గిపెట్టి మచ్చ మీ లవర్ అని తెలిసింది.
ఛీ! ఛీ! No. No. Just friend.
మరి ఎదవా బాగా తీరా video.
అవునండి. Friend friend.
Only friend madam.
ఆ! Common friend.
నాకు మరి మీ ఆంటీ ఎవరు, మీ ఆంటీ అని లోకల్ కాకండి మీ ఆంటీ అనేసి విన్నాను నేను, మీరు కరెక్టే madam?
No. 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 Is మా తన దగ్గర నుంచి ఫుడ్‌కెళ్ళాం.
మేడం మీరు ఇంకా మీకు ఏమైనా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ మీరు కెమెరా వైపు చూసి చెప్తే బాగుంటుంది మీ డైలాగ్ ఏమైనా అంటే.
ఓకే అండి.
మీకు ఇప్పుడు మిమ్మల్ని పెళ్ళమే మరి పెద్ద కష్టంగా ఉండి మీరు నా వైపు చూస్తున్నారు, నన్ను టెంప్ట్ టెంప్ట్ చేస్తున్నారు మీరు.
డెఫినెట్‌లీ. No way. నాకు కెమెరామ్యాన్ గారు నచ్చారు బాగా. I love you.
Me camera మీద పడ్డది నాకు కన్ను తెలుసు కానీ బట్ మీకు మీరు కుర్చీ తాతని ఎవరో మీ ఏమైనా మీరు లైక్ చేస్తారు మీరు కుర్చీ తాతని?
కుర్చీ తాత.
కృష్ణకాంత్ పార్క్ కుర్చీ తాత, కృష్ణకాంత్ పార్క్ దగ్గర బాగా ఫేమస్ మేడం వాళ్ళు.
ఆయన ఎవరండి? ఆ!
కుర్చీ తాత అనేసి విన్నాను నేను, నేను కూడా చూశాను మొన్న కుర్చీ మడత పెట్టి పెట్టారు మీకు.
ఓహ్! ఏ నాకు పెట్టలేదు. మీకు పెట్టారేమో అండి. మీరు చూసుకోలేదేమో అండి.
మేడం మీకు మీకు ఎటువంటి యాంగిల్స్ అంటే మీకు అంటే యాంగిల్స్ అంటే మీకు తప్పుగా అనుకోకండి, అంటే మీకు షూట్లో మీకు చాలా చాలా బిజీ బిజీ షెడ్యూల్లో ఉంటారు మీరు.
యాహ్! యాహ్! షూర్.
అది మీకు బిజీ బిజీ షెడ్యూల్ అంటే మీకు ఎలా సాధ్యం మేడం? మీరు వస్తూనే ప్రాజెక్ట్ మీ ప్రాజెక్ట్ డే నైట్ మీకు డేట్స్ ఇవ్వట్లేదు మీరు అసలు ఎవరికి, కానీ మీకు
అంటే అట్లా ఏం కుదరట్లేదు. అంటే మాకు టైం ప అంటే నేను డేట్స్ ఇవ్వాలంటే ముందు నాకు డేట్స్ ఉండాలి కదా!
అవును కదా మేడం, నేను మర్చిపోయాను మేడం మీకు అసలు మీకు.
ఫస్ట్ నుంచి సెకండ్ పదిహేను వరకు కూడా మళ్ళీ మళ్ళా ఉంటది మాకు. తర్వాత నుంచి మళ్ళీ శ్రీరామ, మళ్ళీ జబర్దస్త్ ఇంక అన్నీ అలా టా ఇంక అన్నీ జరుగుతా ఉంటాయండి.
వావ్ జబర్దస్త్ What ever భలే చెప్పారు మీరు. జబర్దస్త్ పేరే మార్చి పడేశారు మీరు.
యాహ్! అంటే నాకు జబర్దస్త్ అంతా నాకు ఏదో ఇచ్చిందండి.
జబర్దస్త్. వావ్, సో ఫన్నీ మేడం.
హాయ్ అండి.
మీకు ఇంకా మీరు ఏమన్నా ఏంటది కొత్త ప్రాజెక్ట్ మీరు సుధీర్ది వస్తుంది కదా మరి, ఆ ఏంటది? వావ్, మీరు కెమెరా మీద మాట మధ్యలో మాట్లాడుకోవద్దు, మా వాయిస్ ఓన్లీ రావాలి మేడం. మేడం మీకు ఇంకా మీకు ఇంకా మూవీస్ ఏమైనా వస్తున్నాయి మేడం మీకు?
యాహ్! రెండు మూవీస్ వచ్చినాయి. చిరంజీవి గారితో చేయమని నేను ఉన్నాను. ఎందుకంటే అప్పుడు డేట్స్ నాకు కుదరలేదు.
అవును మేడం, చిన్న హీరో కదా, చే- చేయకపోయినా తప్పలేదు మీకు.
ఆ!
ఆయన చిన్న హీరో, చిరంజీవి గారు అంటే చిన్న హీరో.
ఓకే. చిరంజీవి మా తాతయ్య అంత వయసు.
ఆ, ఓకే మేడం. మీరు ఇంకా అంటే యాంగిల్స్, ఏ యాంగిల్స్ అంటే మీకు మీకు యాంగిల్స్ అంటే ఏమేమి ఇష్టం మేడం మీకు?
యాక్షన్.
ఆ!
యాంగిల్స్ అంటే అది కదండి, మీరు ఫోటోలో ఏ యాంగిల్స్ ఇస్తారనేసి.
ఓహ్! అవ్వా! ఫోటోని యాంగిల్స్ అంటే ఎలా ఇస్తాం?
ఆ,
ఫోటోని బట్టి మనకి స్టైల్‌ని బట్టి ఇస్తాం సో, అంతే.
అవునా మేడం? మీ ఆ, మీరు ఇలాంటి బిగినీలు వేసుకుంటారా, మామూలుగా ట్రెడిషనల్గా ఇష్టం మేడం మీకు?
నేను యాక్చువల్‌గా అయితే నాకు శారీస్ అంటే ఇష్టం. బట్ ఏంటంటే ఈరోజు ప్రోగ్రామ్‌కి వస్తున్నాం కాబట్టి ఈరోజు మా ఇతను నా ఫియాన్సీ కొనిచ్చారన్నమాట. సో, అందుకే ఏసుకున్నాను.
ఓకే. మీ ఫియన్సీ అంటే మీకు మీరు మీ లవరా మేడం? మీ అంటే
Yeah! My my boy my boyfriend.
Me boy friend. Okay మేడం, ఈ వయసులో అది ఉండడం కరెక్టే.
ఆ!
ఆ, మేడం మీరు ఇంకా ఇంకా ఏమన్నా కొత్త కొత్త మూవీస్ ఏం చేస్తున్నారు ఇప్పుడు?
హ్మ్. లేదు. మా బాయ్ ఫ్రెండ్ ఇంకా వీటిలతో ఆఫ్ చేయమన్నాడు. సో, నేను తన కోసం నన్ను
అంటే తనకు కూడా అర్థమైపోయి ఉంటుంది మేడం మన ముఖానికి ఏం రావనేసి.
యాక్షన్.
మన జబర్దస్త్ సాయిలేఖ గారు మన స్టూడియోకి, మన చంటి చాలాకి స్టూడియో వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇది పార్ట్ టూ పార్ట్ టూ కూడా ఉంటుంది, మీరు చూడండి మన ఛానల్ చంటి చాలాకి కుర్రోడు ఛానల్లో. మేడం మీరు మా ఛానల్కి, మా చంటి చాలాకి కుర్రోడు ఛానల్కి మీరు హాయ్ చెప్పండి.
చంటి ఛానల్ ఛానల్‌కి హాయ్ అండి.
ఆ, ఆ, మా పనికి మాల దానికి అసలు ఏం కూడా రావట్లేదండి.
First of all thank you so much.
ఏ ఎక్కడ పనికి మాల యాంకర్ ఏమైందో తెలియదు కానీ. ఆ, okay, bye bye, see you, tata.
Tata. Bye friends.
ఆ, ఇంకా ఆపు, ఆపు, వద్దు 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 వద్దు, ఇంక చాలు రావరా, ఐదు నిమిషాలు వీడియో వద్దురా బాబు.
ఏంటి నన్ను
మీకు.